పూర్తి చేసుకోగలనంటే అది నా యొక్క వ్యక్తిగతంగా నా ఒక్కరిదైతే కాదు. దానికి ముఖ్యంగా మా కుటుంబ సభ్యులందరూ ఉద్యోగం నాకుంది కాబట్టి నాకు సపోర్ట్ చేసినారు, వాళ్ళందరి సహకారం. ఇంకా నేను చేస్తున్న ఈ ఉద్యోగ క్రమంలో డిపార్ట్మెంట్లో వివిధ సంఘాలు కానీ, వివిధ తోటి ఉద్యోగులు కానీ వాళ్ళందరి సహాయ సహకారాలతోనే ఈరోజు నలభై మూడు ఏళ్ళ సర్వీస్ కంప్లీట్ చేయగలను. అది నా యొక్క వ్యక్తిగతంగా ఏమీ లేదు, అందరు తోడ్పాటు దీంట్లో ఉంది. కుటుంబ సభ్యులు, డిపార్ట్మెంట్ వాళ్ళు, ఆఫీసర్లు అందరూ అంకితభావంతో ప్రతి ఒక్కరు నన్ను సపోర్ట్ చేసినారు. వాళ్ళందరూ కోఆపరేట్ చేసినందుకు ఈ పొద్దు నేను ఈ నలభై మూడు సంవత్సరాలు కంప్లీట్. అది యొక్క వ్యక్తిగతంగా నా ఒక్కది యొక్క ఇదేం కాదు, మా కుటుంబ సభ్యులందరూ పూర్తిగా సపోర్టు, ఆఫీసర్లు అట్లే నాకు సపోర్ట్ చేసినారు. తోటి ఉద్యోగస్తులు అయితే ఇంక వాళ్ళు వాళ్ళు నా మీద నా వెన్నంటి నా వెన్నంటి ఉండి నా ప్రోగ్రామ్ నా విషయాలు అన్నింటిలో సక్సెస్ చేసినారు. ఈ విషయం నా జీవితంలో ఎప్పుడు నేను మర్చిపోలేదు. నా జీవితంలో ఈ ఉద్యోగ ప్రస్థానము అందరు తోడ్పాటు అందరితో నేను సక్సెస్ అయినా. ఇది ఎప్పటికీ ఈ భూమి మీద నేను బతికినంత కాలం ఎప్పటికీ మర్చిపోను. ఇది నా యొక్క సక్సెస్, వీళ్ళందరి కారణం. ధన్యవాదాలు. నా పేరు కుమారస్వామి, office superintendent, government general hospital, retire అవుతుంది. యొక్క సర్వీస్ను పూర్తి చేసుకోగలనంటే అది నా యొక్క వ్యక్తిగతంగా నా ఒక్కరిదైతే కాదు. దానికి ముఖ్యంగా మా కుటుంబ సభ్యులందరూ ఉద్యోగం నాకుంది కాబట్టి నాకు సపోర్ట్ చేసినారు.